Welcome to TV4 Time News. ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా ప్రధాన అంశాలు. ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరి, జిల్లా ఎస్పీ.
ట్రాఫిక్ గురించి కూడా మన రెగ్యులర్గా మన అన్ని పోలీస్ స్టేషన్ నుంచి రెగ్యులర్గా ట్రాఫిక్ చెకింగ్ కూడా జరుగుతుంది. ఈ ట్రాఫిక్ చెకింగ్ టైంలో మన నోటీస్లో వచ్చిన కంప్లైంట్ అంటే కొంతమంది మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్, తర్వాత వితౌట్ నంబర్ ప్లేట్ డ్రైవింగ్, ఈ టైప్లో రకరకాలుగా ఇష్యూ జరుగుతుంది. దీని గురించి మేము మధ్యలో మధ్యలో అది స్పెషల్ డ్రైవ్ పెట్టి ఈ మైనర్ డ్రైవింగ్ పైన, తర్వాత వితౌట్ నంబర్ ప్లేట్ పైన కూడా చాలా యాక్షన్ చేశాము. ఈ మైనర్ డ్రైవింగ్ సంబంధి అది చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంది. అది not only minor but minor parents ఎవరు వాళ్ళకి బండి ఇస్తున్నారు వాళ్ళ పైన కూడా కఠిన చర్యలు ఉంది. అది ప్రాపర్ ఫాలో చేసిన తర్వాత వాళ్ళకి జైలు శిక్ష కూడా ఉంది. సో నేను అందరు పేరెంట్స్లో రిక్వెస్ట్ చేస్తున్నాము, 18 ఇయర్స్ లోపల ఎవరికి కూడా బండి ఇవ్వద్దు. వితౌట్ లైసెన్స్ బండి నడిపి తర్వాత కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంది అది. సో ఈ మైనర్ డ్రైవింగ్ తర్వాత ఈ రీసెంట్గా డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ మన రెగ్యులర్గా జరుగుతుంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత ప్రమాదం కూడా చాలా జరుగుతుంది. సో డ్రంక్ అండ్ డ్రైవ్ పైన కూడా మన కఠిన శిక్షలు ఉంది. రీసెంట్గా last week only 10 to 12 మెంబర్కి జైలు శిక్ష కూడా పడింది, 3 డేస్, 4 డేస్ ఇలాగా. సో అందరికీ రిక్వెస్ట్ అది, ఈ ట్రాఫిక్ సంబంధి రూల్స్ ప్రాపర్గా ఫాలో చేయాలి, మన పోలీస్ డిపార్ట్మెంట్లో కోఆపరేట్ చేయాలి. ఈ మైనర్స్కి బండి ఇవ్వద్దు, ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయవద్దు.